హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో మెత్తటి రెడ్ రైస్ దోశని ఎలా వేసుకోవాలో చూద్దాము. ఈ దోశ షుగర్ వాళ్ళకైతే చాలా చాలా మంచిది. రెండు కప్పులు రెడ్ రైస్ తీసుకోవాలి. త్రీ ఫోర్త్ కప్పు మినపప్పు, ఒక స్పూన్ మెంతులు వేసి రెండుసార్లు బాగా వాష్ చేసుకోవాలి. దీనిని ఒక ఐదు గంటల సేపు నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. మీరు ఈవినింగ్ దోశ తినాలంటే మార్నింగ్ నానబెట్టుకోవచ్చు, నెక్స్ట్ డే తినాలంటే మధ్యాహ్నం నానబెట్టుకోవచ్చు. ఐదు గంటల తర్వాత దీనిని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. వీలైనంత మెత్తగా రుబ్బుకుంటే ఇది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు ఫర్మెంట్ చేసుకొని ఇందులో తగినంత సాల్ట్ కలుపుకొని దోశ వేసుకోవచ్చు. ఈ దోశకి ఒక మంచి చట్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాము. ఈ సాల్ట్ బాగా కరిగే వరకు పక్కన పెట్టేసి కలుపుకొని మిక్సీ జార్లో ఒక అరకప్పు పచ్చి కొబ్బరి, అరకప్పు పుట్నాల పప్పు, కొంచెం పదు పుదీనా, సాల్ట్, అలాగే తగినంత పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టి కొంచెం వాటర్ వేసుకొని తిక్కుగా చట్నీ చేసుకోవాలి. దీంట్లో ఒక నిమ్మరసం పిండుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది. దీనిపైన పోపు వేసుకుంటే మనకి ఈజీగా టేస్టీగా ఉండేటటువంటి కొబ్బరి పుట్నాల పప్పు చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు పెనం మీద తడి బట్టతోటి క్లీన్ చేసుకొని ఈ దోశ వేసుకున్నట్లయితే వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు కొంచెంగా. పల్చగా దోశ వేసుకున్నట్లయితే ఈజీగా వచ్చేస్తుంది మనకు. ఇది చాలా చాలా హెల్తీ. దీనిపైన ఫైబర్ అనేది ఉంటుంది కాబట్టి డైజెషన్కి వీటన్నిటికీ కూడా చాలా మంచిది ఈ దోశ. డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎన్నైనా తినచ్చు. వైట్ రైస్ కన్నా ఈ దోశ మనం వేసుకున్నట్లయితే మన హెల్త్కి చాలా మంచిది. చూడండి, చాలా మెత్తటి దోశలు అయితే ప్రిపేర్ అవుతాయి. ఒకటి రెండు తినేవాళ్ళు నాలుగైదు కూడా తింటారు. కొంచెం ఆనియన్ పెట్టుకొని చట్నీతోటి సర్వ్ చేసుకోవడమే. Thank you for watching. Subscribe my channel.